అందరికీ నమస్తే అండి. భోగి పండుగ స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది. ఈ పండగలకి పల్లెటూరులో పిల్లలు ఏం చేస్తుంటారో తెలుసా? ఇలా మండలను ఏరుతుంటారనమాట. అవి ఎండిపోయిన మండల్ని అలాగా వీళ్ళకున్న ధైర్యానికి నేనైతే మట్టి కోసం వచ్చి వీళ్ళని చూసి సరే వీళ్ళు ఇలా ఏం చేస్తారు అనే ఒక ఇంట్రెస్ట్‌తో వచ్చాను. ఇలా అడవిలో భయం లేదు, ఏం లేదు. అసలు ఏమన్నా పాములు ఉంటాయి, లేకపోతే ఏమన్నా తేళ్ళు అలాంటివి ఏమన్నా ఉంటాయని భయం లేకుండా వాళ్ళు ఇలా వచ్చేసి పిల్లలు పెద్దవాళ్ళు ఎవ్వరు లేరు. ఈ ఎండిపోయిన జామాయిల మండలు, నేలగిరి మండలు కానివ్వండి, కొమ్మలు కానివ్వండి, ఇవన్నీ సేకరించి అవన్నిటిని ఒక మోపు కట్టుకొని అవి ఇంటికి తీసుకెళ్తా ఉన్నారనమాట. నిన్నైతే తాటాకులను తీసుకెళ్లారు. ఈరోజు ఈ మండలికి వచ్చారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. మీరందరూ ఇలా చేశారో లేదో చిన్నప్పుడైతే పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేస్తుంటారు. అప్పుడు ఎంత సరదాగా ఉంటుందో, కష్టం అనిపించదు. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు అమ్మ ఈ పని చేయి షాప్కి వెళ్ళు అంటేనే మనం వెళ్ళము. అలాంటిది పిల్లలు అదే పిల్లల టైంలో మనమే వెళ్ళమన్నమాట. అలాంటిది ఈ పిల్లలు ఆ టైంలో అలా ఎందుకు చేస్తారంటే మనం కూడా ఆ ఏజ్ నుంచి వచ్చాం కాబట్టే నేను చెప్తున్నాను. అదొక సందడి, అదొక సరదా. ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి అందరికన్నా ఇప్పుడు ఒక బజార్లో భోగి మంట వేసినప్పుడు నీ భోగి మంట కన్నా నా మంట పెద్దదిగా ఉండాలి, మా ఇంటి దగ్గర పెద్ద మంట వేయాలి మేము. ఒక్కొక్క వెరైటీ టైప్ అనమాట. ఇప్పుడు ఈ జామాయిలకి ఎలా వస్తాయి చిటపట చిటపట, ఇప్పుడు మనం కాకర పూలు తిప్పినప్పుడు దీపావళి రోజు ఎలా వస్తాయి అలా వస్తాయి అనమాట. తాటాకులకి మామూలుగా మండుతుంది. ఇంకా కొన్ని చిల్ల కంపలు ఉంటాయి, రేగి కంపలు, రేగి ముళ్ళులు. అవి ముందోడు ఒక నెల రోజుల ముందే కొట్టేసి పెడతారనమాట. అవేంటి ఇంకా టపటపా అని సౌండ్స్ వస్తాయి. అక్కడ అక్కడే అవతల బజార్లో భోగిమంట వేస్తుంటే ఇక్కడికి వస్తాయి సౌండ్స్. అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రే రే అల్ల వాళ్ళది పెద్ద మంటరా, రే వీళ్ళది చిన్న మంటరా అని చెప్పుకోవటానికి ఈ పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తారు. పదైనా లేయని మనము రెండు గంటలకే లేసిపోతామన్నమాట భోగి పండుగ రోజు ఉదయాన్నే తెల్లవారుజామున. ఈ పిల్లలు చూడండి అసలు ఎంత ఇంట్రెస్ట్గా తీస్తున్నారు అవన్నీ. ఏమన్నా ఉంటాయి భయపడి అమ్మో నేను రాననే పిల్లలు ఎక్కడా, వీళ్ళు ఎక్కడా, స్కూల్కి వెళ్ళడానికి బద్ధకం చేసుకొని ఇక్కడికైతే ఎలా వస్తున్నారో చూడండి. నవ్వుతూ హ్యాపీగా అక్క మాకు చాలా కావాలి, మేము అందరికన్నా మాదే పెద్ద మంట అవ్వాలి అని చెప్పి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఇవన్నీ సేకరించారు. పాపం చాలా కష్టపడ్డారులేండి. ఇక్కడ వాళ్ళు సైకిల్ వేసుకొని వచ్చారు. సైకిల్ వేసుకొని వచ్చి అవన్నీ కష్టపడి అన్నీ ఏరి అవన్నీ ఒక దిక్కడ పెట్టుకొని, ఏ నా మండలు ఎక్కువ నా మండలు ఎక్కువ అని అని చెప్పుకుంటూ ఇక్కడైతే భయపడ్డానికైతే ఏం లేదండి. మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళము, మేము వీళ్ళకన్నా ఇంకా ఫాస్ట్గా చేసేవాళ్ళం. కానీ ఈ జనరేషన్లో చాలా వరకు తగ్గిపోయింది. కానీ మీలో ఎవరైనా పల్లెటూరులో పండగలకి మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు కానివ్వండి, లేకపోతే మీ నాయనమ్మ వాళ్ళ ఊరు, లేదా ఎవరైనా ఇంట్రెస్ట్ అంటే పల్లెటూరులో మీ ఫ్యామిలీస్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు పండగల టైంలో ఇలాంటివి చూసే ఉంటారు. అసలు చేస్తే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి ఎలా తీస్తున్నారో. నేను మట్టి కోసం వెళ్ళాను, ఎలా ఉన్నామో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందో ప- పది మంది చేత కొడితే కానీ ఎలా ఉంటారు, పది మంది వచ్చి జుట్టు పట్టుకొని అలా ఉన్నాను నేనైతే. అంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి అదంతా తీసుకొని అలా అనిపించింది. ఈ పిల్లల్ని చూస్తే మటుకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. ఇక్కడ బర్రెలు కాసే వాళ్ళు, గొర్రెలు కానివ్వండి, పశువులను కాచే వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద భయం ఏమి ఉండదు, పక్కనే రోడ్డు ఉంటుంది, ఎప్పుడు వెహికల్స్ తిరుగుతాయి. ఇక్కడ పెద్ద ప్రమాదకరం అంటూ ఏమి ఉండదు. కానీ ఒక్కొక్కసారి డ్రింకర్స్ ఉంటారండి అడవుల్లో, అదే కొంచెం భయము. డ్రింకర్స్ ఏదైనా మనకు కట్టెలు అవసరమయ్యాయి అనుకోండి, ఇక్కడైతే పచ్చి మండలు అంటూ కొట్టరు, బట్ కొడితే కేసు అవుతుంది. ఇలా ఎండివి ఏమన్నా కావాలంటే గవర్నమెంట్ ల్యాండ్ అండి ఇది. ఎండువి ఇలా ఎండిపోయినవి ఎవరైనా కొట్టేసి ఉంటారు కదా, అలాంటివి సేకరించుకొని వెళ్తూ ఉంటారు. ఇవన్నీ పశువులు, బర్రెలు కాచే అతను కానివ్వండి, చాలామంది ఉన్నారు. ఇంకేం భయం లేండి, అయినా కానీ అంత భయపడాల్సినంత అవసరం ఏమి ఉండదు చూడ్డానికైతే. మేమైతే చిన్నప్పుడు ఇంకా రేగి కంపెనీ, ఆ కంపెనీ, ఈ కంపెనీ చాలా అంటే చాలా వెరైటీస్ తెచ్చేవాళ్ళం. ఈ రోజుల్లో ఎవరు పోతారులేండి, ఇవన్నీ చేయాలన్నా చాలా కష్టపడతారు. ఇప్పుడు పండగల మూమెంట్లో ఎలా సిటీస్లో అయితే ఎలా ఉంటుందంటే, సిటీస్ లైఫ్ తాటాకులు అమ్ముతుంటారు. ఒక తాటాకు వచ్చి ఇరవై రూపాయలు ఏం చెప్తారు. వీళ్ళు నిన్న నిన్నొచ్చి తాటాకులు తీసుకొచ్చారు, ఈరోజు ఈ మండలకు వచ్చారనమాట. వీ సిటీస్లో ఎలా తాటాకులు, ఒక తాటాకు వచ్చి ఇది బిజినెస్ టైం కూడా. భోగి పండుగ అంటే కావల్లో కానివ్వండి, అంటే నాకు కావలి దగ్గర కాబట్టి నేను కావాలని చెప్తున్నాను. సిటీస్లో తాటాకులుకి బిజినెస్ క్రేజే వేరు. మనం ఇక్కడ కొట్టుకొని వెళ్ళినా తాటాకు ఇరవై రూపాయలు అంటే అప్పుడు ఐదు తాటాకులు వంద రూపాయలు. ఒక్కొక్కరు ఒక ఐదు వందలకు కూడా తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక తాటాకు ఇరవై రూపాయలు అంటే అర్థం చేసుకోండి, మంచి డిమాండ్ గిరాకీ ఉంటుంది. అది కూడా ఈ పండగ లోపు మాత్రమే ఉంటుంది. మా పల్లెటూరు వాళ్ళు ఏం చేస్తుంటారంటే తాటాకులన్నీ కొట్టి ఎండేస్తారండి. ఎండేసి ఇవన్నీ సిటీస్కి తీసుకెళ్ళేసి సేల్ చేసేస్తారు. రేపు నైట్కి భోగనంగా ఈరోజు తీసుకెళ్ళేసి సిటీస్లో పెట్టేస్తారనమాట. రోడ్ల మీద పెట్టేస్తే అమ్మేస్తారు. అలాగే ఇప్పుడు మాకు మేము ఎక్కడ డబ్బులు పెట్టి కొనడం అలాంటివి ఏం జరగవు. సిటీస్లో ఇంకోటి ఏంటంటే పాత వస్తువులు అవన్నీ వేసేసి తగలబెడతా ఉంటారు. మేము అలా కాదు, ఇంత హ్యాపీగా ఒక కష్టం ఉంటుంది, ఆ కష్టంలో సంతోషం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ పిల్లల్ని చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత హ్యాపీగా చేసుకుంటామో. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు గంటలకు లేస్తారు వీళ్ళంతా. ఇప్పుడు ఇక్కడ ఎంత కష్టపడుతున్నారో వీళ్ళంతా రెండు గంటలకు లేస్తారు. రెండు గంటలకు లేచి ఫస్ట్ ఎవరు భోగి మంట వేస్తారు? ఇప్పుడు మా లైన్ ఒకటి ఉంది, ఆ లైన్లో ఒక బజార్లో ఒక ఇరవై ఇళ్ళు ఉన్నాయనుకోండి, మాది ఫస్ట్ వేసాము అని చెప్పుకుంటారు. అసలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. మోపు కట్టడం కానివ్వండి, ఇప్పుడు ఆ మోపు అంతా పైన పడిపోయింది వాడికి. అసలు చూడండి వాళ్ళు ఎంత సరదాగా అంటే అంత సరదాగా ఉన్నారు, ఇంత హ్యాపీనెస్ ఆ ఏజ్లో. ఇప్పుడు ఏంటండి, ఒక్కరోజు డ్యూటీకి వెళ్ళకపోయినా అమ్మో ఐదు వందలు కట్ అవుతాయి, మూడు వందలు కట్ అవుతాయి, లేకపోతే వెయ్యి రూపాయలు కట్ అవుతాయి అని బాధపడుతూ ఎంత ఫుల్ ఫీవర్ అయినా వెళ్ళిపోతుంటాం. కానీ ఈ వయసులో అయితే నాన్న నాకు జ్వరం వస్తుంది నాన్న, నేను పోను నాన్న, రేపు పోతాను నాన్న, నాకు ఐదు కొనిస్తేనే పోతా, నాకు పది రూపాయలు ఇస్తేనే పోతా, జ్వరం లేకపోయినా ఉందని చెప్పి ఆపేసిన రోజులు. ఈ బాధలు, ఈ కష్టాలు ఇవన్నీ తెలియని ఆ బాల్యంలోకి ఒక్కసారి వెళ్తే ఎంత బాగుంటుందో అని నాకు అనిపించింది. ఇవన్నీ ఉండవు కదా, ఈ బన్ అంటే ఇలా ఈ కష్టాలు ఇన్ని ఉంటాయి, డబ్బుకి ఇంత విలువ ఉంటుందని ఆ వయసులో తెలీదు. ఎప్పుడు ఏమనిపిస్తే అది చేస్తుంటాము, తింటాము, డబ్బులు ఏం కావాలని కొనుక్కుంటాము, అదే తెలుసు అనమాట. చుట్టాలు వస్తారు, తినేదేస్తారు. ఇప్పుడేం తెలుస్తుంది చుట్టాలు వాళ్ళ మనసుల్లో భావాలేంటి, మన ముందు మాట్లాడుతూ మన ముందు నవ్వుతూ మన వెనకాల మన గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు ఏంటి, ఇవన్నీ తెలుస్తాయి. అలాగే ఈ మండలు కాకుండా వీళ్ళకి ఇవి కూడా నేను ఇప్పించాను. చా అంటే ఇవి కూడా కొంచెం చిట్టపటా అంటాయి అన్నమాట. కొంచెం సరేలే ఇవన్నీ సేకరించి తీసుకెళ్ళడానికి వచ్చింది ఆ పాప. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? కామెంట్ చేయండి. అలాగే ఈ మూమెంట్ ఎలా ఉంటుందంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చేసినా లేకపోతే ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా అనే విషయాలు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ మరెన్నో తీసి అప్లోడ్ చేస్తాను మీకోసం. అలాగే భోగి పండుగ రోజు కానివ్వండి, ఎలా భోగి మంట వేస్తారు, మా లైన్లో ఎలా ఎలా భోగి మంటలు అనేవి వేస్తారు, వాళ్ళు అప్పుడు ఎలా ఎంత సందడిగా ఎంత సరదాగా ఉంటారు అనే విషయాలు కూడా నేను వీడియో తీసి పెడతాను ఖచ్చితంగా. మీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటారు. నీ ముగ్గు బాగుందా, నా ముగ్గు బాగుందా అనేది ఒక పెద్ద టెన్షన్ అనమాట అక్కడ. మన ముగ్గు కన్నా పక్కన వాళ్ళ ముగ్గు బాగుంటే కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివి అనేవి పల్లెటూరులో చాలా కామన్గా జరుగుతూ ఉంటాయి ఇవే విషయాలు. ఎలాగైనా పండగ పండగే, పండగ వాతావరణం పండగ వాతావరణమే. పల్లెటూరులోనే ఇవి ఇంత అందంగా కనిపిస్తాయి. ఇంక బయట అయితే ఈ అందము ఇది ఏమీ కనిపించదు. చూసారు కదా, ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకున్నా ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళు.